అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, బీజేపీ పార్టీ ప్రచారం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రచారం చేస్తుంది, కొంతమంది ఇండిపెండెంట్గా వేస్తున్నటువంటి నిరుద్యోగులు కొంతమంది నామినేషన్లు వేసారు. వీళ్ళందరూ కూడా ప్రచారం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఏ పార్టీ వాళ్ళు గెలుస్తారు, ఏ వ్యక్తి గెలుస్తారు అనుకుంటున్నా?
ఇప్పుడు మీరు చెప్పినట్టు అన్ని పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పారు కదా. ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది అనేది ఇక్కడ ఉన్న పబ్లిక్ అనేది డిసైడ్ చేస్తుంది. ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా కానీ అల్టిమేట్గా ఎవరైతే వర్క్ చేసిర్రు ఇంతకు ముందున్న, ఇప్పుడు గత ప్రభుత్వం ఏం డెవలప్మెంట్ చేసింది, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వాటర్ లైన్ కానీ లేదంటే స్ట్రీట్ లైట్స్ కానీ, పబ్లిక్ నీడ్స్ ఏంది ఇవే కదా. ఇవి ఒకవేళ గత ప్రభుత్వం ఒకవేళ డెవలప్మెంట్ చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ గత ప్రభుత్వమే గెలుస్తుంది.
ఎవరు చేసారు ఇక్కడ డెవలప్మెంట్ అంటే ఏం చెప్తారు?
అంటే నేను చూసినంత వరకు అయితే ఇంతకుముందు గత పన్నెండు సంవత్సరాల క్రితం ఇదంతా మొత్తం ఒక కొండ ప్రాంతం లాగా ఉండేది. ఆ టైంలో ఈ రోడ్లు, ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేది మరి విపరీతంగా డ్రైనేజ్ అనేది లేకుండే అట్లాంటి డ్రైనేజ్ సిస్టమ్ని ఇక్కడ డెవలప్మెంట్ అయితే బాగా చేసిర్రు. అది కాకుండా వాటర్ ఫెసిలిటీ బాగా ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ నేను చూసినంత వరకు అయితే ఇక్కడ ఉన్న ఇల్లులకు కూడా ఇల్లులు ఏవైతే లేకుండా గుడిసెలు ఉండే, కార్మిక నగర్ ఇక్కడ కొన్ని బస్సీలు ఉన్నాయి, అందులో గుడిసెల టైప్ ఉంటుండే గత పన్నెండు సంవత్సరాల కింద నేను చూసినప్పుడు. ఇప్పుడు స్లమ్ కాస్త కొంచెం మంచి జరిగింది అనమాట. స్లమ్ ఇంకెవరు చేస్తారు అల్టిమేట్గా maganti gopinath అన్న బాగా చేసిండు.
ఎవరు చేసారండి?
ఆయన ఎట్లా వర్క్ చేసిండు అంటే డైరెక్ట్ పబ్లిక్ దగ్గరకు వచ్చి ఏదైనా ప్రాబ్లం ఉందన్న అని అంటే ఆయన డైరెక్ట్ వచ్చి ఆ వర్క్ చేసేవాడు. అదే కాకుండా లోకల్ ఆయన అవైలబిలిటీ లేకపోయినా కానీ లోకల్ లీడర్కి ఫోన్ చేసి కంపల్సరీ వర్క్ చేయాలని ఆ లోకల్ లీడర్లతోనైతే వర్క్ చేయించిండు. ఆయన బాగానే చేసిండు ఆయన.
అంటే కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందంటే ఏమంటారు?
అన్న అది మీకు కూడా తెలుసు మీడియా వాళ్ళకి ఏ పాలన బాగుందనేది. ప్రజెంట్ అయితే కేసీఆర్ గారు పైసా మనిషి కాదు నేను చూసినంత వరకు. ఆయన పబ్లిక్ గురించి చాలా చేసిండు. నే ఇప్పుడు ప్రజెంట్గా నేను మా లబ్ధిదారుల మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొందరికి కళ్యాణ లక్ష్మి ఇప్పించాం, మా ఇంటి పక్కన వాళ్ళకి షాదీ ముబారక్ అని చెప్పేసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది కాకుండా ఏదైనా హాస్పిటల్లో ఏదైనా హెల్త్ ఇష్యూస్తో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎల్ఓసి అని చెప్పి అది బాగా తీసుకొచ్చారు. బాగానే చేసిండు కేసీఆర్ గారు అయితే ఈ విషయంలో.
ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఆరు గ్యారంటీలు ఇస్తున్నాము, వాళ్ళందరూ ప్రజలందరూ లబ్ధిదారులు చేకూరుతుంది, వాళ్ళకి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి కూడా అంటున్నారు. కానీ
అన్న కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రు అని మీరు అంటుర్రు, వాస్తవం ఏమి ఇచ్చిర్రో మీకు కూడా తెలుసు.
అంటే నేను అనడం కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కూడా అంటున్నారు ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయని వాళ్ళు ప్రచారం చేసుకున్నటువంటి వాహనాల మీద కూడా పెద్ద పెద్ద స్టిక్కర్లు వేసి తిరుగుతున్నారు. నేను అనడం కాదు, ఇది వాళ్ళు అంటున్నారు.
ఒకవేళ ఒకవేళ వాళ్ళు ఆరు గ్యారంటీలు చేసి ఉంటే చాలా సంతోషం. ఇంట్లున్న ఆడోళ్ళని మొత్తం బయట పడేసిర్రు. ఒకప్పుడు ఇంట్లో ఉండి సాంప్రదాయంగా ఉన్న ఆడవాళ్ళని ఫ్రీ బస్ చేసి వాల్యూ లేకుండా చేసేసిన వాళ్ళని. బస్సులల్లో ఒకటే కొట్టుకున్నాడు, మంచిగా ఉన్నోళ్ళు కూడా పోయి బస్సులలో పోయి రే డైలీ ఒకరితో పంచాయతీలు పెట్టుకొని వచ్చి పోలీస్ స్టేషన్లలో పోయి కూడా కేసులు బుక్ చేసుకునే పరిస్థితి వచ్చింది ఆడ ఆడవాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్గా ఇంట్లో పని చేసుకునే వాళ్ళ ఇప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళని ఫ్రీ బస్ చేసి రోడ్ల మీదకి ఇడిచినట్టు అయిపోయింది.
ఇంట్లో ఉన్న మహిళలకి మహాలక్ష్మి పథకం రావట్లేదు అన్న, ఇరవై ఐదు వందలు సబ్సిడీ గ్యాస్ మీద ఐదు వందల రూపాయలు.
అన్నా
తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా rythu bandhu, రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత మాది రెండు లక్షల రూపాయలు అని చెప్పేసి కూడా వాళ్ళు చాలా సభల్లో చెప్తున్నటువంటి పరిస్థితి.
అన్న ఇగో బోరబండల నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మా పిన్ని వాళ్ళు ఉంటారు, నా ఫ్రెండ్స్ ఉంటారు, నా క్లాస్మేట్స్ ఉంటారు. ప్రజెంట్ నేను ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు పక్క మా పిన్ని వాళ్ళనే అడుగుదాం, వాళ్ళకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తలేదు, సొంత ఇల్లు లేదు వాళ్ళకి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ స్కీమ్ వస్తలేదు. ప్లస్ కరెంటు బిల్ కూడా టూ హండ్రెడ్ యూనిట్స్ కంటే ఎక్కువ పోయింది అనుకో మళ్ళీ డబల్ బిల్ వస్తుందంట. ఆడ ఏం స్కీమ్ ఇచ్చినట్టన్నా? ఫ్రీ బస్సు పెట్టిండు, ఆగం పడేసిండు, టూ తులం బంగారం అన్నాడు, మహాలక్ష్మి స్కీమ్ ఏదో రెండు వేల ఐదు వందలు అని మీరే చెప్పారు, ఒక్కరికన్నా ఇచ్చినట్టు ఒకటి చూపి అన్న. డబల్ బెడ్రూమ్ అని అన్నాడు. పాపం ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ అన్న ఏదో డబల్ బెడ్రూమ్ ఇచ్చినట్టు కొందరికన్నా ఇచ్చిండు. ఈయన స్టార్ట్ అని ఓన్లీ ఈయన ఎట్లా అంటే ఓన్లీ పాంప్లెంట్లు చూపిస్తుండు, ఆ గాలిలో మెడలు కడతారంటారు చూసినావా, అదే ప్రాసెస్ ఉంది. హవామే మేల్ బనానా అని అంటారు చూసినావా, అదే ఈయన చేసింది. ప్రజెంట్ అయితే ఈయన చేసింది అయితే ఏం లేదు. నాకు తెలిసినంత వరకు ఇది బోరబా ఈ jubleehills ఎలక్షన్ మాత్రం ఇక్కడ ఫైట్ పబ్లిక్కి గవర్నమెంట్కి, పబ్లిక్ ఎవరిని ఎంచుకుంటే వాళ్ళే హీరో అన్నట్టు ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. కేసీఆర్ గారు అయితే అల్టిమేట్గా వర్క్ చేసినట్టు ఇక్కడ కనిపిస్తుంది. ఇక మీరు కావాలంటే ఇంకా చాలామందిని అడగండి, నాతో నేననే కాదు నార్మల్గా ఎవరిని అడిగినా చెప్తారు.
అయితే ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్వలేక గల్లీలో ధర్నాలు చేస్తారు. కానీ మేము తెలంగాణ రాష్ట్ర క్షేమం కోసం మేము ఢిల్లీలో కూడా ధర్నాలు చేస్తున్నాం అని చెప్పేసి అధికారంలో ఉన్నా కూడా మేము చేస్తున్నామని వాళ్ళు అంటారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎట్లాంటి డెవలప్మెంట్ చేసిరన్నా, దేని గురించి డెవలప్మెంట్ చేసిర్రు నేను చెప్తా. డెవలప్
అంటే ప్రతిపక్ష పార్టీలో ఏమో గల్లీలో ధర్నాలు చేస్తారు, మేము ఢిల్లీలో ధర్నా చేస్తున్నామని ఆయన అంటున్నాడు.
అంటే దేని గురించి ఏం ఏం ధర్నా చేసిర్రు
బడ్జెట్ తేవడం కోసం కేంద్రాన్ని మెడలుంచే దిశలో మేము అక్కడ చేస్తున్నాం అంటున్నారు.
అన్న? నిజంగా నిజంగా నేను మొన్న అసెంబ్లీలో నేను చూడనే చూడ అసలు టీవీ, ఎందుకో అసెంబ్లీ సెక్షన్ ఉంది చూద్దాం అని చెప్పి చూస్తే ఆయన నన్ను దొంగలు అనుకుంటారు అని చెప్పి ఒక సీఎం అనే మాటలే నాన్న. నేను నేను ఒకవేళ ఫండ్స్ ఏదన్నా ఢిల్లీకి పోయామని అడుగుదామని అంటే అరే మా చెప్పులు ఎత్తుకోపోయేటట్టు నేను చెప్పులు ఎత్తుకోయే దొంగలాగా అనిపిస్తున్నా అని ఆయన అసలు లంకె బిందెలు ఉన్నాయి. అసలు ఒక సీఎం మాట్లాడే కానే కాదు ఆయన, అన్ఫార్చునేట్లీ అయిపోయింది అది. మా ఇది ఇప్పుడు వచ్చేసి సీఎం ఎవరు గత ప్రభుత్వంలో ఉన్న సీఎం చంద్రశేఖర్ రావు కేసీఆర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీద కోపంతో కాదు ఇది, ఇది ఏదో మార్పు చూద్దామని ఊరోళ్ళు చేసిరు కానీ లాస్ట్కి వాళ్ళే లాస్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతారో నాకు తెలుసు. ఇప్పుడు మా ఊర్లోనే ఇప్పుడు నేను మాది వచ్చేసి తూప్రాన్ గజ్వేల్ నియోజకవర్గం, కేసీఆర్ గారు ఊరు ఆ కాన్స్టిట్యున్సీయే. అక్కడ మనది మనో మన దండుపల్లి అనే గ్రామంలో, అక్కడ మినాజీపేట అనే ఊరు మా డాడీ మా తాత వాళ్ళది.
ఇప్పుడు మీకు జూబ్లీహిల్స్లో ఓట్లు ఉన్నాయా?
జూబ్లీహిల్స్లో మా పిన్ని వాళ్ళ ఓట్లే దగ్గర దగ్గర ఇరవై ఐదు ఓట్లు ఉన్నాయి. అది కాకుండా నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ వచ్చేసి నా ఫ్రెండ్స్ నా ఇంజనీరింగ్ క్లాస్మేట్సే దగ్గర దగ్గర ఒక వంద ఓట్లు ఉంటాయి. రహమత్ నగర్, కార్మిక నగర్, మధురా నగర్, వెంగళరావు నగర్లో నా క్లాస్మేట్స్ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇక్కడ ఉన్న కార్పొరేటర్లో ఒక నా ఫ్రెండే ఒక కార్పొరేటర్, నా క్లాస్మేట్.
అంటే ఇక్కడ మీరు ఇంతమందితోటి మీ చుట్టాలు అందరు ఇక్కడే ఉంటున్నారు, స్థానికంగా ఉంటున్నటువంటి వాళ్ళు ఈ ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు సాధారణంగా మాట్లాడుకుంటుంటారు. అంటే ఫంక్షన్లలో కూడా ఇప్పుడు ఎన్నికల గురించి ప్రస్తావించుకుంటుంటారు. మనం పిచ్చాపాటిగా సాయంత్రం పూట కాఫీ తాగేటప్పుడు కూడా ఎన్నికల గురించి మాట్లాడుకుంటాం, ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఎప్పుడు డిన్నర్లో కూడా మాట్లాడుకున్న పరిస్థితి. ఎందుకంటే హాట్ టాపిక్గా ఉన్నటువంటి బైపోల్స్ కాబట్టి వీళ్ళందరూ మాట్లాడుకునే సందర్భంలో కాంగ్రెస్కు ఎంత ఓట్లు పడే అవకాశం ఉంది, బీఆర్ఎస్కు ఎలా ఉంది, బీజేపీకి ఓటు శాతం శాతం ఎలా వచ్చేటువంటి పరిస్థితి ఉంది?
అవును, ప్రజెంట్ మా పిన్ని వాళ్ళది మా ఫ్రెండ్స్ని కనుక్కున్నాను. వాళ్ళు ఓపెన్గా చెప్పారు, అరే చిన్నప్పటి ఇప్పుడు నువ్వు చుట్టంగా వచ్చి పోతున్నావు, నీకు నీకు తెలియదు, రెండు రోజులు ఉండి పోతావు. ఇక్కడ మాకున్న పరిస్థితి ప్రకారం సీఎం కేసీఆర్ గారికే మేమైతే ఓటేస్తామని అంటారు. ఇప్పుడు ఉన్న ఆయనకు కూడా ఈ ఓటు ఎందుకు వేయమంటే వాళ్ళది వేరేది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తము. ఒకవేళ వాళ్ళు వచ్చిర్రు అనుకో మళ్ళీ పాత దందాలు లొల్లీలు పంచాయతీలు అన్నీ షురూ అవుతాయి. ఇప్పటివరకు మేము maganti gopinath ఆయన ఉన్నట్టు ఆయన రౌడీలకు రౌడీలైజం చేసిండంట, పేదోళ్ళకు పేదోళ్ళలాగా పోయిండంట, మంచితనానికి మంచితనంగా పోయిండంట. ఆయన ఆ టైగరిజం చేసిండు ఆయన. వాళ్ళు మా పిన్ని వాళ్ళు మా ఫ్రెండ్స్ అయితే బీఆర్ఎస్కే వస్తామని ఓపెన్గా చెప్పేసారు, బల్లా గుద్ది ఆయనకే చేస్తామని చెప్పేసి.
అన్నా ఇక్కడ ఉప ఎన్నికలు నడుస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నా?
ఖచ్చితంగా ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నాను నేను.
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే మేమే గెలుస్తాము, అధికారంలో మేమున్నాం కాబట్టి ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు అని చెప్పేసి అంటున్నారు.
గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ అధికారంలో ఉన్నారు. వాళ్ళ పరిపాలన ఎట్లున్నదని యావత్ తెలంగాణ ప్రజానీకం చూస్తుంది కాబట్టి వాళ్ళకు ఒక పెద్ద గుణపాఠం. ఈ రెండు సంవత్సరాల్లో ఏదైతే గవర్నమెంట్ ఫెయిల్ అయిందో, వాళ్ళు ఏమైతే హామీలు ఇచ్చారో ఆరు గ్యారంటీలని, బీసీ డిక్లరేషన్ కానీ, మైనారిటీ డిక్లరేషన్ కానీ, ఏ పథకం మన పదిహేను వేలు ఏదైతే మనం ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి అదైనా ఏ విషయంలో అయినా ప్రతి విషయంలో వాళ్ళు ఫెయిల్ అయింది కాబట్టి ఇది దీనికి ఒక గుణపాఠం. ఈ జూబ్లీ హిల్స్ అనేది ఒక ఎలక్షన్ కాదు, ఇది కాంగ్రెస్ రాబోయే రోజుల్లో కాంగ్రెస్కి బొంద పెడతామని ఈ జూబ్లీ హిల్స్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అయితే మీరు అన్నట్టు ఫెయిల్ అయింది అని అంటున్నారు, ఎక్కడ ఫెయిల్ అయింది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజులకు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చి బహిరంగ సభ పెట్టి నియామక పత్రాలు ఇచ్చారు కదా, నియామక పత్రాలు ఇస్తే ఫెయిల్ అయినట్ట?
అన్న వన్ మంత్లో ఫిఫ్టీ థౌజండ్ ఉద్యోగాలు ఎట్లా ఇస్తారన్న? వన్ మంత్లో గత ప్రభుత్వం చేసింది మేము చేసినాం, వాళ్ళు మీదికి వేసుకుంటే ఎట్లా? కేసీఆర్ చేసినాయి, కేసీఆర్ అన్ని చేసుకొని వీళ్ళు కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కేసీఆర్ వీళ్ళు ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చిర్రా? వీళ్ళేమైనా ఏమైనా ఉద్యోగాలు ఇచ్చిర్రా, ఏమైనా ఎగ్జామ్స్ వీళ్ళు రాపిచ్చిర్రా, ప్రిపరేషన్స్ వీళ్ళు చేయించిర్రా, జియో కింద వీళ్ళు ఉద్యోగాలు వీళ్ళు ఏమైనా ఇచ్చారా? వీళ్ళు వచ్చి వీళ్ళు లెటర్లు ఇస్తే ఉద్యోగం ఇచ్చేసినట్టు అన్న. అది అందరు యావత్ ప్రజలందరికీ తెలుసు ఎవరు ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఎవరు చేసిర్రు, ఎవరు డెవలప్మెంట్ చేసిర్రు, తెలంగాణని ఎక్కడున్న తెలంగాణని ఎక్కడ తీసుకోపోయారు. ఈరోజు యావత్ దేశమంతా చూసే అంత స్థాయికి తెలంగాణ ఎదిగిందన్న. గత ప్రభుత్వ బీఆర్ఎస్ హయాంలో ఎదిగింది. వీళ్ళు దాన్ని ఉంది నాశనం చేస్తారు. వీళ్ళు వీళ్ళు రెండు సంవత్సరాల్లో చేసిన అరాచకాలు, దోపిడీలు, వీళ్ళు హైడ్రా పేరుతో మోసము, హైడ్రా పేరుతో బుల్డోజర్ బుల్డోజర్ ఎక్కడో యూపీలో విన్నాం బుల్డోజర్ అని చెప్పి, ఆ బుల్డోజర్ని హైదరాబాద్ నుంచి తెచ్చి పేదల ఇల్లును కూలగొట్టడము, ఇది మొత్తం రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారన్న. దీనికి ఒక జూబ్లీ హిల్స్ మంచి గుణపాఠం, ఈ కాంగ్రెస్ మీద ఎంత వ్యతిరేకం ఉన్నది అని చూపించడానికి ఇది యావత్ ఇది ఎలక్షన్ కాదు, ఇది రాబోయే వచ్చే ఈ మన అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానీ, సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్స్ కానీ దీనికి ఒక ఎగ్జాంపుల్ ఇది. ఈ ఎటువైపు ఉన్నాం తెలంగాణ రాష్ట్రం ఎవరు దిక్కున్నారని చూపించడానికి ఇది జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఒక శాంపుల్.
అయితే గలీలో కాదు మేము పోరాటం చేసేది, తెలంగాణ రాష్ట్ర క్షేమం కోసం ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్రాన్ని మెడలోంచే దిశలో మేము పోరాటాలు చేస్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ లీడర్లు అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడ ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది మెడలోంచే కాదన్నా, వాళ్ళ సెటిల్మెంట్లకు పోయి పోతున్నారు ఢిల్లీకి. ఏం మెడలోంచి అన్నాడా, ఆడ రెండు రోజులు పోయారు, ధర్నా చేసి వచ్చి మళ్ళీ రాష్ట్రాల్లో వచ్చి కూర్చున్నారు. ఏమైందన్న బీసీది ఎందుకు ఆగిపోయిందన్న, ఏం ప్రాబ్లము? వాళ్ళే చెప్పాలి కదా పెద్దోళ్ళు. వాళ్ళు ఇచ్చినాక దానికి ఒక ప్రొసీజర్గా స్టేట్ అసెంబ్లీలో మొత్తం రెజల్యూ పాస్ చేసుకొని దానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. దాన్ని పోకుండా వచ్చి బీసీ డిక్లరేషన్ అంటే అయిపోతుందా అన్న, బీసీ రిజర్వేషన్ అయితే అయిపోతుందా అన్న? ఇప్పుడు ఏమైంది మళ్ళీ కోట్ల స్టే ఎందుకు వచ్చిందన్న? ఇదంతా డ్రామా అన్న. రాబోయే ఎన్నికల్లో ఇది కాంగ్రెస్ ఇది అంతా మర్చిపోయి ఈ కొత్త నాటకం ఇదంతా, దాని గురించి ప్రజలంతా చూస్తున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో కంపల్సరీ మీరు చేస్తున్నారు కదా, ఎవరు మంచి చేస్తున్నారు ఎవరు చెడు చేస్తున్నారు, ఇవి జూబ్లీ ఎలక్షన్ ఎలక్షన్స్తో పాటు మీకు అందరికీ తెలంగాణ ప్రజ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోతుంది. దీంతో పాటు
maganti gopinath ఏమి అభివృద్ధి చేసిండు, ఆయన మూడు సార్లు mla అయ్యి కూడా అని అంటే ఏం చెప్తారు మీరు?
maganti gopinath ప్రతి ఇంటికి ఈడ అందని పథకం ఏం లేనిది లేదండి. ప్రతిదీ కళ్యాణ లక్ష్మి కానీ, పెన్షన్స్ కానీ, ప్రతి స్కీమ్స్, ప్రతి ఇక్కడ మీరు ఏదైనా రోడ్స్ అయినా చూడండి, డ్రైనేజ్ లైన్స్ అయినా చూసినా అవన్నీ టీఆర్ఎస్ హయాంలో వేసినాయి తప్ప వచ్చిన కాంగ్రెస్ హయాంలో వీళ్ళు చేసింది ఏం లేదు. ఏదైనా డెవలప్మెంట్ జరిగింది బీఆర్ఎస్ హయాంలోనే. జూబ్లీ హిల్స్ కూడా డెవలప్ అయింది బీఆర్ఎస్ హయాంలోనే తప్ప వీళ్ళు వచ్చి రెండు సంవత్సరాల నుంచి ఏం చేసింది లేదు. వీళ్ళు ఇనాగ్రేషన్స్ ఇప్పుడు ఏదో కొత్త కొత్తగా ఎలక్షన్ ఉంది, నాలుగు రోజుల ఎలక్షన్ ఉంది కాబట్టి వీళ్ళు కంగారు కంగారు పట్టి ఇనాగ్రేషన్ చేస్తున్నారు. కాబట్టి గత రెండు ఆరు నెలలు మన సంవత్సరం కింద కంటోన్మెంట్లో కూడా ఇలానే దొంగ హామీలు ఇచ్చి వీళ్ళు ఇది చేస్తాము అది చేస్తాము, మొత్తం డెవలప్ చేస్తాము, మీకు ఆరు వేలు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాము, అవన్నీ దొంగ హామీలు ఇచ్చి అక్కడ గెలిచినారు తప్ప ఇక్కడ ఇలాంటి దొంగ హామీలు నడవు. ఈ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. పదకొండు తారీఖు వాళ్ళు కారు గుర్తు గుద్దడానికి ఖచ్చితంగా కారు గెలుపు ఇక్కడ ఖాయమండి.
అయితే ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు కూడా చాలా ఉన్నాయి. అయితే గతంలో ఎంఐఎం పార్టీలో తిరిగినటువంటి naveen yadav ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అదేవిధంగా maganti gopinath సునీత కూడా ఉన్నారు. ఎవరి ఓట్లు ఎక్కువగా పడేటువంటి అవకాశం ఉంది? ఎవరు గెలుస్తారు?
ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్, బీసీ ఏ కుల వారైనా ఇక్కడ ఏంటంటే మీరు దయచేసి ఏదో అసదుద్దీన్ ఓవైసీ ఎంత మాత్రం కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తే ముస్లిమ్స్ మాత్రం కాంగ్రెస్కి సపోర్ట్ చేయాలని ఏడా లేదండి. ప్రతి ఒక్కరు చదువుకున్నాడు, ప్రతి ఒక్కరికి ఓటేసే హక్కు ఉంది, ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ ఉంది. ఎవరికి ఓటు వేయాలని వాళ్ళందరికీ తెలుసు. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి వెళ్ళి కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరి ఇబ్బందులు ఉన్నారు. ఇవాళ ఈ కాంగ్రెస్ రాష్ట్రంలో ఎంత సఫర్ అవుతున్నారంటే వాళ్ళు ఎంత బతికేటోళ్ళు ఎట్లా అయిపోయినాం అన్నట్టు వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఏంటంటే ఇప్పుడు naveen yadav ఎంఐఎంకి వెళ్ళి పోటీ చేసినా లేకపోతే కాంగ్రెస్ ఎంఐఎం సపోర్ట్ కాంగ్రెస్ కున్నా హండ్రెడ్ పర్సెంట్ ఈ జూబ్లీహిల్స్ అయితే బీఆర్ఎస్ కంపల్సరీ గెలుస్తుందండి.
మీ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారండి.
మీ ఫ్రెండ్స్కి ఇప్పుడు ఎన్నికలు నడుస్తున్నప్పుడు ఎలాంటి సంభాషణ నడుస్తుంది మీ ఫ్రెండ్స్ మధ్యలో?
నడుస్తుంది. ఒక లేడీస్ ని ఓడగొట్టడానికి మొత్తం రాష్ట్రం అంతా దిగిపోయిందని తెలుస్తుంది. ఒక లేడీస్ maganti sunitha గారిని ఓడగొట్టడానికి రాష్ట్రం అంతా ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఉన్నది. ఎందుకంటే మీరు గమనిస్తున్నారు, ఇప్పుడు మైనారిటీని లొంగదీయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ మన బొందలగడ్డ అన్నారు, శ్మశాన వాటిగా ఇస్తా అన్నారు, ఇచ్చినట్టే నాటకం జరిగింది. ఎమ్మెల్సీ ఇచ్చినారు, ఆ ఎమ్మెల్సీ మళ్ళా కోర్టుల కేసు నడుస్తుంది, ఎమ్మెల్సీ ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు అజరుద్దీన్కి మినిస్టర్ పదవి అంటుర్రు. మినిస్టర్ పదవి ఏంటంటే అది అంటే ఇదంతా ఎలక్షన్స్ అంటూ
ఈ ఇప్పుడు ఎలక్షన్స్లో మీ స్నేహితులకు కావచ్చు, మీ చుట్టాలకు కావచ్చు, మీ నుంచి ఏం చెప్తున్నారు? అంటే ఇట్లా మాట్లాడుకుంటారు కదా జనరల్గా, ఈ పార్టీ పోటీలో ఉంది, ఆ పార్టీ పోటీలో ఉంది, ఆ లీడర్ పోటీలో ఉన్నారు, maganti sunitha పోటీలో ఉంది, naveen yadav పోటీలో ఉన్నాడు, లంకా దీపక్ రెడ్డి పోటీలో ఉన్నారు, నిరుద్యోగ యువతి ఆస్మా పోటీలో ఉన్నది, మిగిలిన ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా చాలా మంది పోటీలో ఉన్నారు. ఎవరికి ఓట్లు వేద్దామని అనుకుంటారు మీరు మీరు మాట్లాడుకునేటువంటి మాటల్లో?
కంపల్సరీ కంపల్సరీ అందరు ప్రిపేర్ అయి ఉన్నారండి. ఈ టూ ఇయర్స్ ఉన్న కోపంని ఈ జూబ్లీ ఎలక్షన్లో ప్రజలందరూ చూపించడానికి అందరు సిద్ధంగా ఉన్నారు. అందరిలో చర్చ జరుగుతుంది. ఇది లేనోళ్ళు ఎక్కడెక్కడ షిఫ్ట్ అయిన వాళ్ళు కూడా రెడీ ఉన్నారు వచ్చి ఓటు వేయడానికి, కార్ గుర్తుకు ఓటేయడానికి, కేసీఆర్ గారికి గుర్తు ఓటేయడానికి.
దేనికి ఓటు వేయడానికి?
ఎందుకంటే చాలా మంది ప్రతి ఒక్కరు ఎవరెవరు వాళ్ళు వెళ్ళిపోయారు.
రైట్, మీరు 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 ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందండి, hundred percent.
Right, thank you.
Right, thank you.